సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనమైతే ఏఐ ద్వారా అంటే ఏఐ నుంచి వెళ్ళి మనం మీరు మీ ఫోటోను ఎడిటింగ్ చేసుకోకుండా జస్ట్ మీరు ఫోటో ఒక షార్ట్ వీడియోస్ అనేది అయితే క్రియేట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రీగా అయితే మీ ఫోటోని యూజ్ చేయండి. సో ఎలాంటి కాపీరైట్స్ అయితే ఉండవు. సో మీరు ఎవరైనా ఫోటో కానీ ఏదైనా ఎడిటింగ్లు చేసుకోవాలి అనుకుంటే మాత్రం జస్ట్ మీరు వన్ క్లిక్తోనే అయితే మీరైతే ఫ్రీగా అయితే ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. అంటే ఏఐ మీకు ఒక వీడియో అనేది జనరేట్ చేసిస్తుంది. సో అది టెన్ సెకండ్స్ ఇట్లా ఫిఫ్టీన్ సెకండ్స్ అయితే ఉంటుంది. సో సాంగ్ కూడా క్రియేట్ అయ్యే ఉంటుంది. సో అది ఏంటి అనేది అయితే ఇప్పుడైతే చెప్తాను. సో ఆ యాప్ వచ్చేసి ఆ యాప్ వచ్చేసి యాప్ నేమ్ వచ్చేసి మీకు కింద మాకైతే లోగో అయితే కనబడుతుంది కదా. సో ఆ లోగోకి అయితే కింద జెన్ జెన్యునెస్ అని చెప్పి ఉన్నది కదా. సో అదైతే నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. సో చూడండి, అక్కడ జీనియస్ అని ఉన్నది కదా. సో జీనియస్ని అయితే మీరైతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకైతే ఇట్లా ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. టోటల్గా ఇదైతే ఏఐ మొత్తం ఫ్రీ వర్షన్లో ఉంటుంది. ఇప్పుడైతే మీకైతే ఈ ఫ్రీ వర్షన్ అయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అంటే సింపుల్. సో మీ దగ్గర ఉన్న ఫోటోను క్లిక్ చేయండి. మీ దగ్గర ఉన్న సో మీకు ఏ స్టైల్లో అయితే ఆ స్టైల్లో ఇక్కడ చూడండి, మీకు ఇండియన్ అని ఉన్నది కదా. సో ఇక్కడ ఇండియన్ అనేది అని కానివ్వండి, ఇక్కడ బాలీవుడ్ కానివ్వండి. సో ఇక్కడ బాలీవుడ్ ఉన్నది కదా. సో ఇక్కడ బ్లాక్ ఆర్మర్ అని ఉంటుంది. సో ఇక్కడ మీరు ఈ ఏ స్టైల్ కావాలంటే మీరు ఆ స్టైల్లో అయితే క్లిక్ చేసుకోండి. సో మనకైతే ఒక జస్ట్ ఏదైనా ఒక ట్రెండింగ్లో అయితే ఉన్నది. సో ఇక్కడ మనకైతే ఆ స్టీల్ మ్యాన్ ఉన్నది కదా. సో స్టీల్ మ్యాన్ అయితే క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏమని అడుగుతుంది, కింద మీరు ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోమని అంటుంది. సో ఫోటోని అయితే సెలెక్ట్ అయితే చేయండి. సో మీరు ఏంటంటే గ్యాలరీకి వెళ్ళిపోయిన తర్వాత మీరైతే గ్యాలరీకి వెళ్ళి, సో నేను వేరే వాళ్ళ ఫోటోని అయితే సెలెక్ట్ అయితే చేయట్లేదు. సో నా ఫోటో నేనే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఓకే చేస్తున్నాను. సో మీకు ఏంటి అని అంటే జస్ట్ మీకు ఒక యాడ్ అయితే ప్లే అవుతుంది. కింద జనరేట్ అని ఉన్నది కదా. సో జనరేట్ దాని మీద కనుక మీరు క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ ఫోటోని అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో అట్లా కాకుండా కూడా మీరు ఫోటో అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో అడ్జస్ట్మెంట్ చేసుకున్నాక మీకైతే మీకు కింద ఇక్కడ జనరేట్ ఉన్నది కదా, మీకైతే ఒక యాడ్ అయితే ప్లే అవుతుంది. సో అది కూడా యాడ్ ప్లే అయిపోయిన తర్వాత చూద్దాం. సో మనకు యాడ్ ప్లే అయిన తర్వాత ఇట్లా అయితే స్కాన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఆ స్కాన్ జరుగుడు అయిపోయిన తర్వాత అయితే మనకైతే ఫోటో అయితే జనరేట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీకు ఫోటో అనేది ఈ విధంగా వచ్చేసింది. సో ఇందులో కింద మీకైతే అంటే ఆ ఫోటో మన ఇంకో ఫోటో ఇప్పుడు ఇప్పుడు రెడీ అయిన ఫోటో ఈ రెండు ఇలా ఎఫెక్ట్స్ అనేది చూపించడం జరుగుతుంది. సో మనం ఇందులో ఏదైనా ఒక ఎఫెక్ట్స్ అనేది తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మనకు నచ్చిన ఏదైనా ఒక ఫోటో అనేది సో ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోవాలి. ఇప్పుడు రెండు తీర్ల ఇప్పుడు రెండు ఫోటోలు అనేది మనకైతే చూపిస్తుంది. చూడండి, నేను ఒక ఏదైనా ఒకటి సెలెక్ట్ చేద్దాం. సో దీన్ని అయితే సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక సాంగ్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంటే ఆడియో కూడా ఈ ఈ ఎఫెక్ట్స్కు ఏదైతే ఉందో సో దాని ఆడియో కూడా వస్తుంది, కానీ నేను ఆడియో అనేది వినిపించడం లేదు. సో సో ఇట్లా మనకు ఒక వీడియో అనేది జనరేట్ అయిపోతుంది. సో మళ్ళీ మనం కావాలంటే ప్లే చేసుకోవచ్చు. సో అది కాకపోతే ఇంకా ఇంకొక ఇమేజ్ కూడా ఎఫెక్ట్స్ అనేది చూడొచ్చు. సో మనం ఇగో ఇట్లా వస్తుంది అన్నట్టు. సో మన ఫోటోతోని ఒక జస్ట్ ఒక ఫోటోతోనైతే మనం ఒక వీడియో అనేది క్రియేట్ చేసుకున్నాం. అట్లాగే ఒక ఫోటో కూడా వెరైటీ స్టైల్లో అయితే మనమైతే ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఏఐకి సంబంధించింది కింద మీకు డౌన్లోడ్ అనేది ఉన్నది కదా. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ అనేది మీరు అక్కడ ప్రెస్ చేసినట్టయితే మీకు జస్ట్ ఏం లేదు, యాడ్ అయితే ప్లే అవుతుంది. సో యాడ్ అనేది చూసి స్కిప్ చేసేయండి. సో ఒక్క నిమిషం. సో జస్ట్ ఫ్రెండ్స్ మీరు అక్కడ యాడ్ ప్లే అయిన తర్వాత మీరైతే ఓకే డౌన్లోడ్ చేసుకున్నట్టే మీకైతే ఇక్కడ సేవ్ అనేది అయితే జరుగుతుంది. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో జస్ట్ మీరు జస్ట్ ఒకే ఒక ఫోటోతో మీరైతే మీ ఒక వీడియో అనేది రెడీ అయిపోతుంది, ఎలాంటి డబ్బులు పే చేయకుండా. సో మీకైతే ఫ్రీగా అయితే ఇవన్నీ కూడా ఫ్రీ ఆప్షన్స్లో అయితే ఉన్నాయి. సో మీరు మంచి మంచి ఫొటోస్ అయితే దిగండి. దిగిన తర్వాత మీరైతే మీరు ఫొటోస్ అయితే ఇలాంటి స్టైల్స్లో మీరు ఎలాంటి మంచి మంచి స్టైల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కాటన్కు సంబంధించి అంటే మీరు యానిమేటెడ్ చేయాలనుకుంటా మీరు ఏదైనా జస్ట్ మీరు ఏఐతో మీరు ఒక ఫోటో అనేది క్లిక్ చేసిందంటే మీరు ఆ ఫోటో అనేది మీకైతే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ఇలా ఒక ఫోటో ఇచ్చేసారనుకో, చాయిస్ స్టైల్ అని ఉన్నది కదా. సో మీరు ఇక్కడ స్టైల్స్ అయితే ఎంచుకోండి, మీ ఫోటోని అనేది క్లిక్ చేసుకోండి. మీ ఫోటో ఇచ్చేసిన తర్వాత మీ ఫోటోని అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అడ్జస్ట్మెంట్ చేసుకున్నాక మీకైతే ఇక్కడ జనరేటర్ మీద క్లిక్ చేయండి. సో మీకు ఏంటంటే ఫ్రీ అనేది మీకు కొన్ని కొన్ని అప్గ్రేడ్ అయితే అడుగుతుంది. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే క్లియర్ డేటా అనేది అయితే ప్రెస్ చేయండి. క్లియర్ డేటా యాప్లోకి వెళ్ళిపోయి క్లియర్ డేటా అయితే చేసేయండి. క్లియర్ డేటా చేసేసుకున్నారనుకోండి మీకు ఫ్రీ అనేది వర్షన్ అనేది మీకు ఫోటో అనేది ఫ్రీ అనేది వచ్చేస్తుంది. సో ఫ్రీ ట్రయల్ అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్లియర్ డేటా అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు అన్లిమిటెడ్ ఫ్రీగా అయితే ఫోటో నుంచి వెళ్ళి వీడియో అనేది జనరేట్ అయితే అయిపోతుంది. సో ఈ యాప్ ద్వారా ఈ యాప్ అయితే మీరైతే చూసారు కదా, ఫస్ట్ జెన్యూన్స్ అని జీనియస్ అని చెప్పి ఉన్నది కదా. సో జీనియస్ ఈ యాప్ అయితే లోగో అయితే ఇలా ఉంటుంది. సో మీరైతే ఎవరికైనా కూడా నచ్చినట్టయితే మాత్రం వీడియోని అయితే లైక్ చేయండి. Thank you for watching friends.